నేను చామ జున్ను చామ
మంచిగుందట. నడుచుకుంటూ నడుచుకుంటూ ఇప్పుడు సూర్య పేపర్ మిల్ వచ్చింది. ఎస్ఎన్ ప్రైడ్ మాల్ నుంచి వెళ్ళి నడుస్తూ నడుస్తూ గాంధీ రోడ్ దాకా వచ్చాను. గాంధీ రోడ్ నుంచి టువర్డ్స్ రైల్వే స్టేషన్ దాకా. Hey guys, welcome to channel. This Varaprasad watching Varaprasad vlogs. So car దగ్గరికి వెళ్తున్నాను ప్రజెంట్. మన కార్కి ఏమైందో తెలుసుకోవాలంటే దీని షోరూమ్ పట్టుకపోవాలి. షోరూమ్ పట్టుకపోవాలంటే స్టార్ట్ కాదు. ఇప్పుడు దీనికోసం క్రేన్ తెప్పించి లిఫ్ట్ చేసి కార్ పట్టుకపోవాలన్నమాట. ప్రజెంట్ అయితే మన కార్లో ఏమో ఉన్నాయని క్లీన్ చేస్తున్నాను అనమాట. బ్యాటరీ అయితే మొన్న వచ్చి చెక్ చేశాను, బ్యాటరీ అయితే అన్ని ఓకే ఉన్నాయి. కొత్త బ్యాటరీ వేసాను కానీ బట్ మాల్ ఫంక్షన్ మాల్ ఫంక్షన్ పడుతుంది అనమాట. పవర్ స్టీరింగ్ మాల్ ఫంక్షన్ అని చెప్పేసి దానికోసం అని ట్రై చేశాను ఎన్నోసార్లు, కాలేదు. ఇప్పుడు లిఫ్ట్ తెప్పించి దీన్ని పట్టుకపోయి షోరూంలో, ఆ షోరూంలో చెక్ చేసేది లేదంట, ఇవాళ వచ్చిందంట. ఫోన్ చేశారు. Now I have to check it. ఇలా మెసేజ్ వస్తుంది అనమాట, బ్లింక్ అవ్వకుంటూ పవర్ స్టీరింగ్ మాల్ ఫంక్షన్ అని చెప్పేసి. కార్కి సామాన్ తీసుకుంటే మన జున్ను వచ్చి కూడా అన్ని సామాన్ మనిషి బాటిల్ తీసుకుంటారు అనమాట. మొత్తానికి అయితే కార్లో ఉన్న సామాన్ అంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు క్రేన్ తీసుకొచ్చి దీన్ని పట్టుకెళ్ళాలన్నమాట. ఇక అదొక్కటే బాకీ. మళ్ళీ కార్ క్లియర్ అయితేనే మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏమన్నా చేయాలన్నా. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎండలు కూడా బాగా కొడుతున్నాయి. ఏయ్ విన్నా, ఎటు పోతున్నావు? వాటిని ఏం చేస్తావు? అక్కడ ఇటే రా, ఇంట్లో పట్టుకోందా, ఇంట్లో పట్టుకోబోందా, ఇంట్లో పట్టుకోబోందా? ఆనే ఉండవు.
నేను చామ జున్ను చామ.
నువ్వు చానం చేసినావు, జున్ను చానం చేసిండా? ఇదా జున్నుదా? ఇగో ఇద్దరు, నేను చానం చేసినాయి, జున్ను స్నానం చేసినాయి. ఇక్కడికి వచ్చినాయి చూడండి, ఇద్దరు స్నానం చేసి వచ్చినాయి. ఎటవరకు వచ్చింది స్నానం నీకు?
నాన్న నా
నాన్న కూడా స్నానం చేసిండా? నువ్వు ఎవరు చేసిండు నీకు స్నానం? ఎవరు పోసిండు?
నమ్మి.
అమ్మ పోసిందా? మన కార్ను తీసుకోవడానికి tow అనే మిషన్ వచ్చింది చూసారా. దీనిలో ప్రజెంట్ మన కార్ తీసుకెళ్తాం అనమాట. సో మన కార్ తీసుకోవడానికి అయితే ప్రజెంట్ అయితే వచ్చింది టోయింగ్ సర్వీస్ హైడ్రాలిక్ కరీంనగర్ అనమాట. ఇది వెహికల్ వచ్చింది. ఇప్పుడు ఈ వెహికల్ని దీనికి అటాచ్మెంట్ చేసి తీసుకెళ్తాం. ఇట్లా వస్తుంది కానీ రైట్. ప్రజెంట్ మనం రెండు వీల్స్ను వాటికి పెడతారన్నమాట. కొంచెం ఇటు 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 బంపర్ దాకా. ప్రజెంట్ అయితే మన కార్కి దీన్ని ఫ్రీ చేస్తున్నాడు, లాక్స్ పెడుతున్నాడు అనమాట. ఇలా ఏం చూస్తున్నారు? పైకి లేస్తుందా?
కార్ ఇలా హైట్ లేసింది. రైట్ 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 సరే ఓకే పోతుంది పోనీ. వెనక పోతుంది రా రాని. Okay right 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 bus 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 bus. చెట్లు కొమ్మలు తాకుతాడు, చెట్లు కొమ్మలు. ప్రజెంట్ అయితే మన కార్ అయితే వెహికల్ ద్వారా తీసుకెళ్తున్నాము. చూసారా కార్ ఇలా పోతుంది వల్ల. సో మొదటిసారి ఫస్ట్ టైం మన కార్ను ఒక టోకు పెట్టి తీసుకెళ్తాం అనమాట. అంజన్ ప్రసాద్ తీసుకెళ్తున్నాడు, అంటే హనుమంతుడు అనమాట. హనుమంతు రూపంగా వచ్చి మన కార్ తీసుకెళ్తున్నాడు. జై శ్రీరామ్. సో ప్రజెంట్ అయితే ఫోర్డ్ షోరూమ్కి వెళ్తున్నాం మేము అయితే. సో కార్ని అయితే షోరూమ్ తీసుకొచ్చాం ప్రజెంట్ అయితే. ప్రజెంట్ మనకి ఈ tow ద్వారా మన కార్ అయితే తీసుకొచ్చాము. సో కార్ పరిస్థితి ఇది, కేవలం వీల్స్ లాక్ చేసుకొని ఈ విధంగా వచ్చిందనమాట. మన మోడీ ఫోర్డ్ కరీంనగర్ షోరూమ్ ఇది. దీని పక్కన స్కోడా ఉంది. కార్ని అయితే సర్వీస్ సెంటర్ తీసుకొచ్చిన ప్రజెంట్ అయితే కిందికి దించేశారు. ఇక్కడ మన కార్కి కరెక్ట్ అవడానికి టైం రాదనమాట. సాయంత్రం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వస్తుందట. అప్పటి వరకు బయలుదేరుతున్నా ఇంటికి నేను. ఇంకా ప్రస్తుతం కమాన్ నుంచి వెళ్ళి ఫోర్డ్ షోరూమ్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. బ్రహ్మంగారి గుడి అక్కడ ఉంది, ఇది కమాన్ బస్ స్టాప్. ఇక్కడ నుంచి నేను ఇంటి దాకా నడుచుకుంటూ వెళ్తున్నాను ఇవాళ. ప్రస్తుతం నడుచుకుంటూ నడుచుకుంటూ మనకి టవర్ సర్కిల్ దగ్గర దాకా వచ్చాను, శాస్త్రి రోడ్లోకి వచ్చాను అనమాట. నడుస్తూ నడుస్తూ గాంధీ రోడ్ దాకా వచ్చాను. గాంధీ రోడ్ నుంచి టువర్డ్స్ రైల్వే స్టేషన్ దాకా నడుచుకుంటుంది అనమాట. మన కరీంనగర్ కోతిరాంపూర్ ఫోర్డ్ షోరూమ్ నుంచి వెళ్ళి ఇంటి దాకా నడుచుకుంటూ వెళ్తున్నాను ఇవాళ. ఇక్కడ ఎల్లమ్మ గుడి దగ్గరికి వచ్చాము. మన జిన్ను ఫేవరెట్ మిర్చి బండి దగ్గరికి వచ్చాము.
మనకి గాంధీ రోడ్ దగ్గర టువర్డ్స్ రైల్వే స్టేషన్ రోడ్లో ఎస్ఎన్ ప్రైడ్ మాల్ అయితే కన్స్ట్రక్షన్ సిద్ధం చేసుకుందనమాట, రెడీ అవుతుంది. ఇంకా ఇది పొజిషన్. ఎస్ఎన్ ప్రైడ్ మాల్ నుంచి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలా ఎండ కొడుతుంది, ఆయన ఇవాళ నడవాలనిపించింది అనమాట. అందుకొరకే కంప్లీట్గా అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నాను. మునుపైతే రెగ్యులర్గా ఇలా నడిచేది. మన కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి కూడా రైల్వే స్టేషన్ కూడా ఎప్పుడు నడుచుకుంటూ వెళ్ళేది అనమాట. అటు రామ్నగర్ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళేది. ఆ ఇప్పుడు కూడా నడిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి చాలా మంది నడక మర్చిపోయారు. నా కాలు ఖరాబ్ అవడం వల్ల కావాలని నడుస్తున్నాను ఇవాళ. మీలో ఎంతమంది ఇలా నడుస్తారు డైలీ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక్కడ లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసింది. తర్వాత State Bank of India and అటు Maitri function hall, convention centre, మన పాత బాలకృష్ణ థియేటర్ దగ్గరనే కదా ఇది కడుతున్నారు. కిసాన్ నగర్ లో లక్ష్మీ గణపతి కాలనీ దగ్గరకు వచ్చాను నడుచుకుంటూ నడుచుకుంటూ. ఇటు పోతే ముందట Chintal direct railway station road, అక్కడి నుంచి లెఫ్ట్ వెళ్తే మళ్ళీ సుభాష్ నగర్ రోడ్కి వెళ్ళాలి. ఎర్రటి ఎండ కొడుతుంది చూసారు కదా, రోడ్డు మీద ఎవ్వరు లేరు, నేను ఒక్కని మాత్రమే నడుచుకుంటూ వస్తున్నాను. గల్లీలు ఎక్కడ కూడా ఎవరు కనబడట్లేరు, ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇప్పుడు సూర్య పేపర్ మిల్ వచ్చింది. రోడ్డు అంతా నిర్మానుష్యంగా ఎండాకాలం కాబట్టి కంప్లీట్లీ ఇలా ఉన్నాయి. ఇది సూర్య పేపర్ మిల్. ఫైనల్గా అయితే కోతిరాంపూర్ ఫోర్డ్ షోరూమ్ నుండి ఇంటి వరకు నడుచుకుంటూ వచ్చేస్తాను అనమాట. ఇల్లు దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ చూస్తారు కదా, పొట్టేలు దగ్గరకు వచ్చాను. పొట్టేలు వచ్చింది, ఎండలో ఉంది పాపం. మా కార్ని షోరూంలో వదిలేసి ఫైనల్గా ఇంటికి వచ్చాను. అది కూడా ఎర్రటి ఎండలో. టైం రెండు అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇంట్లో కొంతమంది జున్నాను విన్నాను పడుతున్నారు కావచ్చు. జున్ను విన్ను ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చారు. మా జున్నాను విన్నారు చూస్తారు కదా, ఇట్లా ఫోన్తో చూస్తున్నారు. టైం రెండు మూడు నిమిషాలు. ఏం చేస్తున్నాడు? హాయ్ కథ ఉట్టిగా ఫోనేనా? ఇక ఇవాళ ఎర్రటి ఎండలో ఆల్మోస్ట్ నాలుగున్నర కిలోమీటర్లు ఎక్కువ దూరం కాలినడక నడుచుకుంటూ వచ్చాను అనమాట. ఫస్ట్ టైం అంటే చాలా రోజుల తర్వాత ఎర్రటి ఎండలో ఈ కాలం ఈ మధ్య కాలంలో అయితే నడవడం అయితే ఇదే ఫస్ట్ టైం. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బాగా నడుస్తున్నాను కానీ ఇప్పుడు ఎండకాలం అయితే నడుస్తున్నాను, ఫుల్ చెమటలు వచ్చేసినాయి. ఇంకా సాయంత్రం ఐదు గంటన్నర అవుతుంది. నేను అక్కడ షోరూమ్స్ పోయి వచ్చిన తర్వాత జున్ను నాని విన్నా ఆటలాడారు కదా, సో నేను పడుకున్నాను, నాతో పరిచి పడుకున్నాను అనమాట. ఇంకా మన కార్కి ఫోన్ చేస్తే ఇంకా కాలేదంట షోరూమ్ సంబంధం. అయితే మా విన్ను అని లేచి ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు బయట? ఓ ఏడుస్తున్నాడు విన్లా అని, నిద్రకి లేచి ఏడుస్తున్నాడు విన్ను. రాత్రి ఏడు పద్దెనిమిది. మేము రాత్రి ఏంటంటే బయట తిరుగుతాం కనుక అమ్మ కూడా వస్తుంది. జున్ను విన్నా అని అగో ఏమైంది, ఎవరు వస్తున్నారు బయట? నాన్న వస్తుందా? అంతా పో అందా. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మేము మార్కెట్ ఇక్కడ చూసారా, కమల్ సెలక్షన్స్, ఇక్కడ హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయి. జున్ను ఏ ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నారు వీళ్ళు. సో జున్ను విన్ను అమ్మ నేను ఇక్కడ మన అంజయ్య మల్యాల షాప్ లో హోమ్ అప్లయన్సెస్ వచ్చాము. లాలాగా నీకు లాలాగా అంట వీళ్ళకి ఏడుస్తున్నాడు. సో చూసారా కమల్ వెడ్డింగ్ మాల్ ముంగట ఉన్నాం అనమాట. ఏం కావాలి నీకు? దోశనా? దోశనా? మా విన్నానికి దోశ కావాలట, జున్నుకు దోశ కావాలట. అమ్మ వస్తుంట. మేమైతే ఆనంద్ భవన్కి వచ్చినాం. ట్వంటీ ఎయిట్లో చిన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అనమాట.
మార్కెట్ దోశ తింటాడు. జున్ను నీకేం కావాలి? జున్ను కూడా దోశ, అందరం దోశ తింటాం అన్నమాట. ఆర్డర్ చేసాము. ఇక్కడ చూసారు కదా, ఉడిపి ఆనంద్ భవన్కి వచ్చి మేము దోశ తిన్నాము. ఇక్కడ బయలుదేరుతున్నాం అనమాట. జున్ను విన్ను అమ్మ నేను. ఏ మంచిగుందా దోశ? మంచిగుందా దోశ? తిన్నారా? మంచిగుందా? మంచిగుందట. నేను మా నాన్న ఈ ఆనంద్ భవన్ హోటల్లో చిన్నప్పుడు, ఇంత చిన్నప్పుడు నాకు తినిపించింది అనమాట. మళ్ళీ నేను అమ్మ నేను వచ్చి మళ్ళీ ఇక్కడ తింటున్నాం ప్రజెంట్ గా. తిని బయలుదేరుతున్నాం. అవో విన్నాని దోశ తిని మళ్ళీ అమ్మ పట్టుకొని వచ్చిండు. ఇప్పుడు షూ చెప్తారంట. తొమ్మిది గంటలకు ఇంటికి వచ్చినాము జున్ను విన్ను నేను. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఉడకపోతాయి బయట కొంచెం కొంచెం, అంటే బయట కూడా బాగా కూలేం లేదు. ఇస్తారట అమ్మకి ఇస్తారట. పదకొండు గంటల పదిహేను నిమిషాలు మా కూలర్ ఆన్ చేసినాము. పంప్ ఆన్ చేయకుంటే కూలర్ ఆన్ చేస్తారు ఇద్దరు దాకా. బట్ ఇప్పుడే పంప్ ఆన్ చేస్తే ఇప్పుడు కొంచెం చల్లబడుతుంది అనమాట వాతావరణం. సో ఇప్పుడు ఇప్పుడు టీ పెట్టుకుని తాగా ఆలోచన ఉంది నాకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ముగిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ video till then bye bye, జై హింద్, వందే మాతరం. Keep watching Varaprasad vlogs.